ప్రియులారా, ప్రతి వ్యక్తికి శోధన అనేది వస్తుంది. శోధన వేరు, పరిశోధన వేరు. పరిశోధన దేవుని నుండి వస్తుంది, శోధన సాతాను నుండి వస్తుంది. శోధన ఏ రీతిగా కలుగుతుంది అని అంటే, శోధన అనేది అపవాది నుండే కలుగుతుంది. సాతానుడు యేసు ప్రభువును పలు విధములుగా శోధించాడు. ఆ తర్వాత ఎప్పుడూ శోధిస్తూనే ఉన్నాడు. యేసు ప్రభువును శోధించిన అపవాది యేసు ప్రభువును నమ్మిన బిడ్డలమైన నిన్ను నన్ను కూడా శోధిస్తూనే ఉంటాడు. కొన్నిసార్లు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అంత అపవాది వల్లనే కాదు, కొంత మనకు మనం కూడా తెచ్చుకుంటాము అని ఉంది వాక్యంలో. ప్రతిదీ అపవాది వల్లనే కాదు. సాతానుడట ఏడ్చుకుంటా పోతున్నాడంట. ఏమయ్యా సాతానా, ఎందుకు ఏడ్చుకుంటా పోతున్నావంటే, సాతానుడు అన్నా అంట, క్రైస్తవులు చేసే పనులు కూడా నేనే చేశారని నా మీద పడేస్తున్నారు, చేసేదంతా వాళ్ళు, అంతా నా మీద పడేస్తున్నారని ఏడ్చుకుంటూ పోతున్నా అంట. కొన్నిసార్లు సాతానుడు చేస్తున్న పని అని చాలా మంది సాతాను మీద పెడతారు, అభాండం వేస్తారు. సాతాను శోధిస్తాడు అని మనం చూసాం. కానీ కొన్ని శోధనలు మనకు మనమే తెచ్చుకుంటామని వాక్యం చెప్తుంది. ప్రతివాడును తన స్వకీయమైన మనలో పుట్టే ఆ దురాశ చేత ఏడోబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును అన్నాడు. కాబట్టి ఓ ప్రక్క దేవుడు ఉన్నాడు, మరొక ప్రక్క సాతానుడు ఉన్నాడు, మధ్యలో నీవు ఉన్నావు. ప్రతిదీ దేవుని వలన కాదు, ప్రతిదీ సాతాను వలన కాదు, కొంత నీ వలన కూడా కలుగుతుంది. నీవు కూడా టెంప్ట్ అవుతున్నావు. నీ వ్యక్తిగతంగా నీకు నీవు కూడా నీ దురాశల చేత నువ్వు ఏడవబడుతున్నావు, నీకు నీవే తెచ్చుకుంటున్నావు అని దేవుని వాక్యము చెప్తుంది. నువ్వు చేసే సహవాసాన్ని బట్టి కూడా ఈ శోధనలు కలుగుతాయి. ఈనాడు చాలా మంది యవ్వనస్తులు గాని నడి వయస్కులు గాని వారి సహవాసాన్ని బట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ భేదము లేదు, లింగ భేదము లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు, యవ్వనస్తుడని లేదు, యవ్వనస్తురాలని లేదు, ఆడ మగ లేకుండా వెచ్చలవిడిగా జీవించుచున్న దినాలు ఎప్పుడు. కాబట్టి దుష్ట సాంగత్యము విషయంలో జాగ్రత్త. నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావు, ఎవరు నిన్ను ప్రేరేపిస్తున్నారు, ఇలాంటి దుష్ట సాంగత్యము వాళ్ళ దెబ్బలాట్లకి, వ్యభిచారానికి, ఇలాగ దొంగతనాలకి ఇక్కడ ఉంది కదా వాక్యంలో. కాబట్టి చెడ్డ సాంగత్యాన్ని బట్టి కూడా శోధనలు కలుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్త. నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో ప్రాముఖ్యంగా యవ్వనస్తులు గుర్తించాలి. నీవు సహవాసం చేసే నీ తోటి సోదరుడు ప్రార్థనాపరుడా? నీవు సహవాసం చేసే తోటి సోదరి ప్రార్థనాపరురాలా? దేవుని భయం కలిగిన వ్యక్తి అయినా? అది మనం గుర్తించాలి. కాబట్టి సహవాసం బట్టి కూడా నువ్వు శోధింపబడతావు. కొన్నిసార్లు తడు తాగడు, కానీ ఫ్రెండ్స్ బట్టే బలవంతంగా తాగిస్తారు వాళ్ళు, తాగుడు అలవాటు చేస్తారు. మరి అటువంటి వారితో నువ్వు ఉండటం ఎందుకు? తప్పు వాళ్ళదా నీదా? లేదన్నా నాకు తెలియకుండానే, నాకు ఇష్టం లేకపోయినా తాగిచ్చారంటే మరి అటువంటి వాళ్ళతో నీ సాంగత్యం ఏంటి? అటువంటి వాళ్ళతో నీ సహవాసం ఏంటి? దుష్ట సాంగత్యము మంచి నడవడనే చెరుపును. నీ సహవాసం ఎవరితో? దుష్టులతోనా, పాపులతోనా, వ్యభిచారులతోనా, త్రాగుబోతులతోనా? జాగ్రత్త. కనుక కొన్నిసార్లు చెడ్డ సహవాసాన్ని బట్టి కూడా శోధనలు కలుగుతాయి.